వర్జిన్ బాయ్స్ ఫస్ట్ లుక్ దగ్గర నుంచి మీ సపోర్ట్ చాలా చాలా బాగుంది. అండ్ యాజ్ ఎక్స్పెక్టెడ్ సక్సెస్ వరకు మీరు ఉంటారు, మీరు సపోర్ట్ చేస్తారు అని ఏదైతే నమ్మామో అది ఫుల్ఫిల్ అయింది. మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నిన్న థియేటర్స్లో సినిమా రిలీజ్ అయిపోయింది. <laughs> మనం వర్జినిటీ పోగొట్టుకున్నట్టే మేము వర్జిన్ బాయ్స్. సో అందరు బాగా ఎంజాయ్ చేశారండి. నిన్న మేము ఏదైతే ఎమోషన్స్ వర్కౌట్ అవుతాయి స్టార్టింగ్ నుంచి ఏదైతే బోల్డ్గా ఏంటి పోస్టర్స్ కొంచెం లౌడ్గా ఉన్నాయి, కొంచెం బోల్డ్గా ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా ఏదైతే కమెంట్స్ వస్తూ ఉన్నాయో అవన్నీ సినిమా మాట్లాడుతుందని మేము డిసైడ్ అయ్యాం. అప్పుడు దాకా ప్రమోషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ లాస్ట్ 1 మంత్ చాలా కష్టపడుతూ ఉన్నాం మేము. అండ్ నిన్న సినిమా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు క్రౌడ్ తోటి మేము చాలా సాటిస్ఫై అయ్యాం. ఎందుకంటే ఏదైతే మెసేజ్ రీచ్ అవ్వాలనుకున్నామో, ఎందుకంటే ఇది వల్గారిటీ కాదు లేకపోతే ఇంకొక వేరే యాంగిల్లో ఉండదు అని మేము ఎంత చెప్పినా కూడా అల్టిమేట్గా సినిమా మాట్లాడుతుంది అనేది మేము ఏదైతే నమ్మామో అది నిన్న ఫుల్ఫిల్ అయింది. ఫ్యామిలీస్తో చూసాం మేము, అందరితో చూసాం, అందరు బాగా ఎంజాయ్ చేశారు. అండ్ కుర్రోళ్ళు రెచ్చిపోయారు. అసలు ఏదైతే జోక్స్కి కనెక్ట్ అవ్వరు అనుకున్నామో దానికి కనెక్ట్ అయ్యారు, డీటెయిల్స్ పట్టుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న అంటే చాలా ఎక్కువ మూవీస్ చూస్తున్నాం, అంత మూవీ ఎక్స్పోజర్ అంతా ఎక్కువ అయిపోయింది కాబట్టి సో ఒక చిన్న ఫియర్ అయితే ఉంటుంది. కానీ ఆ ఫియర్ వల్లే వాళ్ళు చాలా డీటెయిల్స్ పట్టుకున్నారు అండ్ చాలా నాలెడ్జబుల్గా మంచి పర్స్పెక్టివ్ తోటి సినిమా చూశారు. సో అందరికీ చాలా చాలా thank you. చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. మంచి రివ్యూస్ ఇచ్చిన వాళ్ళకి thank you. And ఎవరైతే చూడలేరో ఫిల్ అవుతున్నాయి. అండ్ నిన్న ఈవినింగ్ నుంచి పికప్ అయింది. అండ్ మార్నింగ్స్ ఇప్పుడు షోస్ పెరిగాయి, డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్స్కి కాల్స్ వస్తున్నాయి. యాజ్ అన్ యాక్టర్ మేము చాలా హ్యాపీ, ఇట్లాంటి వింటూ ఉంటే మాకు మంచి బూస్ట్ ఇస్తూ ఉంటుంది. అండ్ చాలా ఎంజాయ్ చేసామండి. అండ్ షోస్ కూడా ఆబ్వియస్లీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కూడా చాలా పెరిగాయి. సో అంటే ఒకటి ఏంటంటే అంటే మంచి ఏదైనా మూవీ చేస్తున్నప్పుడు యాజ్ అన్ యాక్టర్ మేము ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామంటే acknowledgement first, recognition acknowledgement first expect చేస్తాం. అండ్ ఫస్ట్ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you. మీరు ఏదైతే అనుకున్నారో ఆ రివ్యూని మీరు కరెక్ట్గా ఇచ్చారు. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ మీకు ఏదైనా బాగా నచ్చితే బాగుంది అన్నారు, చాలా బాగుంది అంటే చాలా బాగుంది అన్నారు, బాగాలేదు అంటే బాగాలేదు అన్నారు, ఇంకేదైనా చేయొచ్చు అంటే ఇంకా బెటర్ ఉండొచ్చు అన్నారు. కొంతమంది ఉంటారండి రివ్యూలు ఇచ్చేవాళ్ళు, అంటే వాళ్ళు ఎక్కడుంటారో తెలీదు. అంటే మేము సినిమా చేసేది మా కష్టం మాకు తెలుసు. అంటే ఒక డైరెక్టర్ని ఒక కథ అంటే సినిమాలు ఎవరున్నారో కూడా తెలియదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మీరు రీసెర్చ్ చేసుకోండి రండి భయ్యా, ఫస్ట్ రీసెర్చ్ చేసుకొని రండి. అంటే బుక్ my షోలో కింద ప్రొఫైల్స్ ఉంటాయి, గూగుల్ సెర్చ్లు ఉంటాయి, మీరు అన్ని రీసెర్చ్ చేసుకొని వస్తారు కదా, రీసెర్చ్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు కదా, ఇది కూడా రీసెర్చ్ చేసుకుని రండి. ఎవరి మొహాలు తెలియదు అంటున్నారు. నేను ఒకటి రథం చేశాను, గేమ్ ఆన్ చేశాను, ఇది నా మూడో సినిమా వర్జిన్ బాయ్స్. సినిమా చేయాలి అంటే ఎంత కష్టమో ఇటు సైడ్ ఉంటే తెలుస్తుంది. మీరు బిహైండ్ the camera నుంచొని కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఒక రివ్యూ ఇచ్చేసి బాగుంది బాగుంది బాగాలేదు బాగాలేదు అని చెప్పేసి ఒక్క మాటలో తీసి పడేస్తున్నారు లిటరల్గా. అంటే బాగాలేదు ఏం లేదు అని చెప్పేసి ఇట్లా కొంతమంది ఏదో టార్గెట్ చేస్తున్నారో లేకపోతే ఏదైనా పర్టికులర్ ఏదైనా రివెంజ్ పెట్టుకుంటున్నారో ఏంటో తెలియట్లేదు, కానీ జస్ట్ తీసి పడేస్తున్నారు అనమాట. అంటే ఒక సినిమాని సెట్ చేసుకోవడానికి, ఒక కథని సెట్ చేసుకోవడానికి, ఒక డైరెక్టర్ని సెట్ చేసుకోవడానికి, ఒక ప్రొడ్యూసర్ని కన్విన్స్ చేసి ఒక ప్రాజెక్ట్ ముందుకు తీయాలంటే మేము నానా చేసి ఇక్కడ దాకా వచ్చాం. అండ్ మాకు సినిమా ఇండస్ట్రీ అనేది ఒక సినిమా, ఒక ఫ్యామిలీ అని చెప్పేసి మేము ఆ ఉద్దేశంతో, ఆ బిలీఫ్ తోటి వచ్చాం. మీరు నచ్చకపోయినా నచ్చలేదన్నట్టు ఉన్నాను, కానీ అక్నాలెడ్జ్మెంట్ మాత్రం మిస్ అవ్వకండి ప్లీజ్. ఎందుకంటే ఒక బిలీఫ్ తోటి మీరు సపోర్ట్ చేస్తారు, ఇంకా ముందుకెళ్ళాలి. ఏదైనా బాగాలేదంటే చెప్పండి, ఇంప్రూవ్ చేసుకుంటాం. ఏదైనా బాగుందంటే అప్రిషియేట్ చేయండి, ఇంకా మేము ఇంకా బెటర్ చేసుకుంటాం. కానీ తీసి మాత్రం పడేయకండి. మీరు సినిమా చూసి మాట్లాడండి. సినిమా థియేటర్లో రెస్పాన్స్ చాలా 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 బాగుంది. కుర్రోళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్యామిలీస్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇంకా సినిమానే మాట్లాడుతుంది అన్న మా కాన్ఫిడెన్స్ మేము ఫుల్ఫిల్ చేసుకున్నాం. అండ్ మీరు చూస్తారు, మీరు చూసి వర్డ్ ఆఫ్ మౌత్ తోటి ఇదంతా స్ప్రెడ్ అవ్వబోతుంది, స్ప్రెడ్ అయ్యింది అండ్ ఇంకా పికప్ అవుతుంది. అండ్ మీరు బ్లెస్ చేయండి, మీ బ్లెస్సింగ్స్తోనే మేము ఇక్కడ దాకా వచ్చాం. మీరు కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి ఏదన్నా ఉన్నా చెప్పండి, బెటర్ చేసుకుంటాం. బాగుందంటే అప్రిషియేట్ చేయండి, బ్లెస్ చేయండి. Thank you so much. Movie మంచి టాక్ స్ప్రెడ్ చేస్తున్నందుకు, ఇంత ఇంత దూరం మంచి సపోర్ట్ చేసినందుకు thank you so much.